హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజా, మాది నిడదవోలు నియోజకవర్గం. ఈరోజు మన పవన్ అన్న, యాక్చువల్ మా నిడదవోలులో పవన్ కళ్యాణ్ సార్ కందుల దుర్గేష్ గారు నెగ్గారు జనసేన తరఫున. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాజోల్లో నిన్నో ఈరోజు మాట్లాడినట్టున్నారు సంథింగ్. అంటే పెద్దగా పట్టించుకోవట్లేదులేండి, ఆయన ఎక్కడ పర్యటిస్తున్నారో తెలీదు. సో కామెంట్ చేశారు. ఆ కామెంట్ ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు రారు అంటున్నారు. రారు అనడానికి మనం సరిపోమన్నది అసలు యాక్చువల్గా. నేను యాక్చువల్గా నీకు చాలా పెద్ద ఫ్యాన్ని ఒకప్పుడు. తర్వాత నువ్వు అంటే నువ్వు పార్టీ పెట్టినప్పటి నుంచి సరైన స్టాండ్ లేక వేసాను. రెండు వేల ఇరవై నాలుగులో నీకే ఓటేసాను. కానీ కానీ యాక్చువల్గా మా ఫాదర్ సుబ్బారావు గారు ఏంటంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ, తర్వాత మేము వైఎస్ఆర్ కాంగ్రెస్. ఫస్ట్ నేనైతే రెండు వేల తొమ్మిదిలో నీకు ప్రజారాజ్యానికి ఓటేసాను. తర్వాత రెండుసార్లు వైఎస్ఆర్సీపీకి వేసాం. మూడోసారి నిడదవోలు కాబట్టి నీ గురించి జనసేన తరపున ఓటు వేసాం అనమాట. లేకపోతే మేము మా ఫ్యామిలీలో ఓట్లు పడవు. సో యాక్చువల్లీ మేము స్టార్టింగ్ నుంచి వైఎస్ఆర్సీపీయే. కాకపోతే అని ఈరోజు నువ్వు చేసిన కామెంటు ఈరోజు నువ్వు చేసిన కామెంట్ ఏంటంటే అది యాక్చువల్గా ఏంటంటే అది ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధమైన పదవి. నువ్వు అక్కడికి వెళ్ళి రా రాజోలు వెళ్ళావు. రాజోలకి రాజోలకి దగ్గరలో ఫేమస్ ఏముంది? అంతర్వేదిని అంతర్వేది ఉంది. అంతర్వేది బాగా మంచి టెంపుల్. సో రాజోలకి నువ్వేం డెవలప్ చేస్తావో ఏంటన్నది ఒకసారి ఇష్యూస్ని లేపి నేను ఈ టైంలో క్లియర్ చేస్తానని చెప్పాలి. కానీ మనం ఏం చేస్తాం, ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షను, ఇంతలో జమిలీ వస్తుందో గిమిలీ వస్తుందో ఏదో తెలీదు. అసలు ఎలక్షన్ రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ వద్దని చెప్తున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే, సారీ రెండు వేల ఇరవై ఏడులోనే. సో ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గురించి ఎందుకన్నా, ఇప్పుడు నేను వైఎస్ఆర్సీపీకి ఓటేసేవాడిని, కానీ మనకెందుకు నీకెందుకు వేసానంటే నిడదవోలు సరే కందుల దుర్గేష్ గారు గెలిచారు, పవన్ కళ్యాణ్ కూడా నేను ఫ్యాన్ కదా చూద్దాం ఒకసారి అని చెప్పి ఓటేసాం. ఇప్పుడు మీరు బాగా చేస్తారనే మనం ఓటేసాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మాటలు క్షమించడం, నాకు చాలా కోపం ఉంది, పవన్ కళ్యాణ్ రెండో వైపున ఇంకా లేదు, ఒక సైడే చూసారు, నాకు చాలా ఓర్పు ఎక్కువ, ఇవన్నీ మాటలు ఎందుకన్నా మనకి? మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? ఇంకా జగన్మోహన్ రెడ్డి బా కన్నా బాగా చేస్తారని. రాజులకి ఏం చేస్తావో చెప్పు. ఈరోజు రాజులు వెళ్ళావు కదా, రాజులకి వెళ్ళావు, రాజులకి ఏం కావాలి? మంచి అట్మాస్ఫియర్. అక్కడ ఆల్రెడీ కొబ్బరికాయలు ఇష్యూ ఎదురైపోయావు. ఆ కొబ్బరి చెట్లు ఇష్యూ అన్నది గత నలభై సంవత్సరాల నుంచి ఉంది. నీకు విషయం తెలుసా, పంతొమ్మిది వందల తొంభై ఆరులో నవంబర్ ఆరునో నవంబర్ ఏడునో, నేను అప్పుడు నాకు ఆరు సంవత్సరాలు, యాక్చువల్ nine ninety date of birth. అప్పటి నుంచి తుఫాన్ వచ్చింది, పెద్ద తుఫాను. ఆ తుఫాను వల్ల ఒక వెయ్యి మంది ఎంతమంది చనిపోయారు, కొట్టుకెళ్ళిపోయారు కూడా. కానీ స్టిల్ అమలాపురం ఆ ఏరియా ఇప్పటికీ స్టిల్ లేవలేకపోతుంది.
తెలుసా నీకు ఆ విషయం అన్న? స్టిల్ ఇప్పటికి అమలాపురం కోలుకోలేదు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు. తొంభై ఆరులో నవంబర్ సిక్స్త్నో టెన్త్నో ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు నాకు బాగా గుర్తు, నాకు ఆరు సంవత్సరాలు, ఆరో సంవత్సరం ఎంటర్ అయింది. మనం అన్న మనం ఏదొస్తే అది మాట్లాడేయకూడదన్న, మనం సబ్జెక్ట్ నేర్చుకోవాలి. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాం మనం. ఒక ఎమ్మెల్యే, నీకు ఓటు వేసారు, ఓటు అనేది రాజ్యాంగబద్ధమైంది. ఆ రాజ్యాంగబద్ధమైన ఓటులో ప్రజా తీర్పు ముందు మనం you are the unfit అన్న. మనం ప్రజా తీర్పులో మనం ఎందుకు పనికిరాము. పెద్ద పెద్ద హేమ హేమీలే ఓడిపోయారు, ఇందిరాగాంధీ అనగా, రాజీవ్ గాంధీ అనగా, ఎన్టీ రామారావు గారు అనగా. ఏదో ఒక్కసారి ఇప్పుడు గెలిచాము, ఆ గెలిచినందుకు నువ్వు రాజులకి ఏమైనా చెయ్యి, లేకపోతే నీ నీ ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఉన్నాయి, నువ్వు ఇరవై ఒక్క నియోజకవర్గ నియోజక కాన్స్టిట్యున్సీస్ తీసుకున్నావు. సారీ, నాకు ఆ పదం స్లో స్పీడ్గా రాదండి. ఇరవై ఒక్క కాన్స్టిట్యున్సీని ఒక మోడల్గా తీర్చి తీర్చిదిద్దు. మా నిడదవోలే ఉంది, మా నిడదవోలుకి డెవలప్ చేయి. నిడదవోలు నుంచి చాగల్ రోడ్డు బాగోలేదు, ఆ రోడ్డు డెవలప్ చేయి. కెనాల్ రోడ్లు బాగోలేదు విజయేశ్వరం వరకు డెవలప్ చేయి. కానూరు రోడ్డు బాగోలేదు, నిడదవోలు కానూరు పది కిలోమీటర్ల నరకం, డెవలప్ చేయి. ఇదే కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు రారు, నేను చెప్తున్నా, ఇదే నా మాట శాసనం, నా మాట ఏనా శివగామి లెక్క మనం మాట్లాడితే ఎలా కుదురుద్దన్న? ప్రజల ఓట్లు నీ చేతిలో ఉన్నాయా? కాదు కదా. మనం ఎప్పుడు అలా మాట్లాడకూడదు. నెక్స్ట్ మనం ఫస్ట్ పార్టీని డెవలప్ చేయాలి. నువ్వు గ్రామ స్థాయి మీటింగులు, మండల స్థాయి మీటింగులు, ఏ ఏ కమిటీలు, సారీ మీటింగులు కాదు, గ్రామ స్థాయి కమిటీలు వేసావా? లేదు. మండల స్థాయి కమిటీలు లేదు. జిల్లా స్థాయి కమిటీలు లేదు. నియోజకవర్గ స్థాయి కమిటీలు వేసావా? లేదు. ఏది నువ్వు చేయకుండా ఎలా చేయకుండా అలా ఎలా వేస్తావు అన్నా? అంటే కుర్రోళ్ళందరూ ఇంక నీకు ఓటేయాలి నువ్వు చెప్పిందే. మనం ఒక పార్టీని పెట్టినప్పుడు పదేళ్ళు దాటిపోయి పద పన్నెండో ఏళ్ళు వస్తుంది ఇప్పుడు. ఇది నన్ను చూసి తిట్టుకున్నా పర్లేదు, ఏం కామెంట్ చేసినా. టెన్ ఇయర్స్ అవుతున్నప్పుడు ఒక స్టాండర్డ్స్, ఒక టీము, ఒక సెపరేట్ టీములు బోలెడు మంది పనిచేస్తా ఉన్నారన్న ఖాళీగాని కుర్రోళ్ళు నిన్ను నమ్మి. అసలు ఆ మాటలేంటో ఆ స్టేజ్ మీద నాకైతే అర్థం కాల. యాజ్ ఏ ఫ్యాన్గా అడుగుతున్నాను నేను. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, ఆంధ్ర ప్రజలందరూ మనోళ్ళే. పార్టీలు మారుతాయి, రాజకీయం అనేది మారుతూ ఉంటుంది ప్రతి ఫైవ్ ఇయర్స్కి. కానీ ప్రాంతీయవాదం అన్న ఉండే ఉండాలి కదన్న ఆంధ్ర వాళ్ళని. అందరూ ఆంధ్ర భావం తెలుగు వాళ్ళు మాట్లాడతారు కదా, వేరే భాష వాళ్ళు మాట్లాడుతున్నారు, వేరే క్యాస్ట్ వేరే ఏమైనా మాట్లాడుతున్నారు, అందరూ ఆంధ్ర వాళ్ళే కదా. ఏదో వెళ్ళి మేము రానివ్వం, చూస్తూ ఉండండి, ఎలా వచ్చేస్తారు? ప్రజా తీర్పు అనేది నువ్వు పార్టీని డెవలప్మెంట్ చేయి. ఇంకెక్కడి నుంచి అన్న ఉన్నాయి, కింద అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా fifty forty forty percent vote బ్యాంక్ని లేపు. మన సెవెన్ పర్సెంటేజ్ ఉంది ఇప్పుడు.
థర్టీ త్రీ పర్సెంటేజ్ వస్తే మనం సీఎం సీట్ ఎక్కొచ్చు. ఎందుకంటే ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి కదా, మూడు లేదా నాలుగు పార్టీలు ఉన్నాయి. మనం థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ వస్తే you are the C M. కానీ సీఎం అవుతానని చెప్పట్లా, ఆ పార్టీ రాదని చెప్తున్నావు. నీ పార్టీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయన్నా, పార్టీని డెవలప్మెంట్ చేయి. గ్రామ స్థాయి కమిటీల దగ్గర నుంచి మండల స్థాయి కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీలు, పార్లమెంటు కమిటీలు, జిల్లా స్థాయి కమిటీలు అయ్యి, రాష్ట్ర స్థాయి కమిటీలు అయ్యి, నువ్వేం చేస్తావో చెప్పు. నీ పార్టీ ఎంతసేపు ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి నువ్వు, మీరు బాగా చేస్తారనే మనల్ని గెలిపించారు ప్రజలు. కానీ ఇక్కడ మనమేమో అలా మాట్లాడుతుండే ఇంక ప్రజలు ఏమనుకోవాలి ఇంకా నిన్ను? సబ్జెక్ట్ తెలుసుకో దయచేసి. మనం సబ్జెక్ట్తో మాట్లాడాలి, అప్పుడే మన దగ్గరికి అందరూ ఓటర్లు కన్వర్ట్ అవుతారు. నేను మెడికల్ ప్రొఫెషనల్ చేస్తున్నాను. డాక్టర్ ఒక బ్రాండ్ రాస్తూ ఉంటారు, ఒక డాక్టర్ గారు. నేను ఆ బ్రాండ్ కాకుండా నా బ్రాండ్ ప్రిస్క్రైబ్ చేయించాలంటే I have to tell some U S Ps, unique selling points ఉంటాయి. ఆ పాయింట్స్ చెప్తేనే డాక్టర్ నచ్చితేనే టేకప్ చేస్తాడు, లేకపోతే లేదు. అలా నీ పార్టీ గొప్పతనం చెప్పు, మన పార్టీ ఏం చేస్తుంది, మన పార్టీ స్టాండర్డ్స్ ఏంటి, మన పార్టీని ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎంత బాగా తీర్చిదిద్దుద్ది ఎడ్యుకేషన్ సెక్టర్లో, హెల్త్ సెక్టర్లో ఏం చేస్తావు, నువ్వేం రిఫార్మ్స్ తీసుకొస్తావో, ఇవన్నీ మనం చెప్పాల్సింది పోయి ఆల్రెడీ సచిన పాముని మళ్ళీ ఇంకా చంపుతానంటే ఇంకేముంది కన్నా మనం. ఆల్రెడీ చచ్చింది పాము, అది చచ్చిన పాముని ఇంకా చంపుతాం, ఇంకెందుకు చంపడం, ఇంక మన మిగిలివే ఉంటుంది. చచ్చింది, నెక్స్ట్ ఏం చేయాలి మనం? పార్టీని లేపాలి. ఓకే, నీకు పొట్టు ఎక్కడుంది, మనకి ఎక్కడెక్కడ గ్రామ స్థాయి కమిటీల నుంచి ఎంకరేజ్ చేసుకుంటూ మంచి మంచి వాళ్ళని తీసుకుని పార్టీని లేపు. నీకు కావాల్సిన థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫార్టీ పర్సెంటే కదా ఓట్ బ్యాంకింగు. నీకు హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదు, ఏ పార్టీకైనా హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదండి. ఫార్టీ పర్సెంట్ ఉంది, is a CM. ముగ్గురు మూడు పార్టీలు నాలుగు పార్టీలు కలిపి వస్తే ఎవరైతే thirty five percent vote share ఉందో వాడే సీఎం అండి, వాళ్ళే సీఎం. అందుకే కదా రాజశేఖర రెడ్డి గారు ప్రజారాజ్యం పార్టీలో ఎయిటీన్ పర్సెంటేజ్ ఓటింగ్ వస్తే చిరంజీవి భయపడిపోయి కావాలని దగ్గర చేర్చుకున్నాడు ఆయన. ప్రాంతీయ పార్టీలు రావాలి, ఉండాలి, సెంటర్లో అడగాలని. అన్న ఫస్ట్ నువ్వు సబ్జెక్ట్ నేర్చుకో. నెక్స్ట్ ఇంకో సజెషన్ ఏంటంటే పంచాయతీరాజ్ శాఖ. నీ పంచాయతీరాజ్ శాఖలో నువ్వు ఇప్పుడు దాకా ఏం పనులు చేస్తావో నాకైతే తెలియదు. మరి ఒక టార్గెట్ పెట్టుకున్నా, నీ పంచాయతీరాజ్ శాఖలో మొత్తం ఒక వన్ ఇయర్లో డ్రైనేజీలు తీయాలి, లేకపోతే ఒక వన్ ఇయర్లో వీధి లైట్లు వెలగాలి, లేకపోతే వన్ ఇయర్లో నేను రోడ్లు వేయించాలి పంచాయతీరాజ్లో. ఒక టార్గెట్ ఏదో పెట్టుకుని కంప్లీట్ చేయను టాస్క్.
చాలా శాఖలు ఉన్నాయి నీ చేతిలో. పంచాయతీరాజ్ ఉంది, అటవీ శాఖ ఉంది, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది, పర్యావరణం ఉంది. అదే పొల్యూషన్ కంట్రోల్ అంటే పర్యావరణ శాఖ ఉంది. మూడు శాఖలు నాలుగు శాఖలు మెయింటైన్ చేస్తున్నావు నువ్వు. మనం శాఖల మీద పట్టు తెచ్చుకుని శాఖాపరంగా మనం మాట్లాడితే మనం చాలా బాగుంటుంది. నెక్స్ట్ పంచాయతీ లెవెల్లో రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక సుమోటోగా తీసుకో. ఒక్కొక్క ఒక టార్గెట్ పెట్టుకున్నా ఒక ఆరు నెలల్లో రాష్ట్రం అంతా ప్రజలందరూ డ్రైనేజీల్లోకి మీ వాటర్ వదలాలి, ఇంటి దగ్గర ఎక్కడా కూడా మురుగుకుంటలు ఉండకూడదని ఒక టార్గెట్ పెట్టి ఒక ఎనిమిది నుంచి సంవత్సరం లోపు నువ్వు కూర్చోబెట్టి ఐఏఎస్ ఆఫీసర్లతో మాట్లాడు, మాట్లాడి చేయించు పని. ఫండ్స్ ఉన్నాయి కదా ఆల్రెడీ, పంచాయతీరాజే కదా, నీ మార్క్ కనపడుద్ది కదా. ఇలా మాటలతో మనం మార్క్ కొట్టాలంటే మాత్రం కష్టం అన్నా. నువ్వు ఒక టార్గెట్ పెట్టుకో, ఒక టార్గెట్ పెట్టుకుని వీధి లైట్లు ఒక సంవత్సరం, గ్రా డ్రైనేజీలు డ్రైనేజీలు ఎంతసేపు తీస్తారన్న అది ఈడిస్తే అంతే. దానివల్ల లో లో ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలకు కూడా పని దొరుకుద్ది, సిమెంట్ వెళ్తుంది, ఇసుక వెళ్తుంది, ఐరన్ కొనవచ్చు, ఇటుకలు కొంటారు. లోకల్ అందరూ కూడా టెండర్లు పిలు, మాట్లాడు ఐఏఎస్ ఆఫీసర్లతోటి, నీ సెక్షన్ ఆఫ్ పీపుల్ తోటి మొత్తం అందరూ కూర్చోబెట్టి రాస్తాయని కూర్చోబెట్టి పంచాయతీలను ఎలా డెవలప్ చేయాలి, దానికి ఆర్థిక వనరులు ఎలా ఇంప్రూవ్మెంట్ అవుతాయి, లేకపోతే కొబ్బరి చెట్లు పెంపించు, మొక్కలు పెంచించు. కొబ్బరి చెట్లు పెడితే నాలుగైదు సంవత్సరాలకు వచ్చేసరికి అయ్యా కాయలు ఇస్తాయి, కాయలు ఇస్తే అది పంచాయతీకి ఆదాయమే కదా. పంచాయతీల ఆదాయం పెంచి ఎలా పెంచాలన్నది అదేమీ లేకుండా ఏదో ఎప్పుడో ఇంకో మూడు సంవత్సరాల తర్వాత జరగాల్సిన పని. ముందు మనం పని చేయాలి కదా ప్రజలకి ఏదో రకంగానే. మనం పని అవ్వదు, ఎక్కితే కామెంట్లు ఏమనంటే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం, ఆ రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అసలు చేసిన మనం ఎక్కడ ఉన్నాం అసలు? మనం మనమేమో హైదరాబాద్లో ఉన్నాం. దయచేసి నీకు దయచేసి నేను చెప్తుంది ఏంటంటే అన్న, సబ్జెక్ట్ మీద గ్రిప్ పెంచుకో ఫస్ట్, నీ శాఖ మీద గ్రిప్ పెంచుకో, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. అసలు నీకు ఏ కామెంట్లు పడవు. ప్రజాస్వామ్యబద్ధంగా నేను ఎక్కడ మాట్లా నీట్గానే మాట్లాడుతున్నా. మనం చేసుకునే పనిలో మనకి ఇచ్చిన శాఖలో పట్టు పెంచుకుని అలాగే పార్టీని లేపాలి. ఇరవై ఒక్క సీట్ల నుంచి నూట డెబ్బై సీట్లకి ఎలా పోటీ చేయించాలన్నది థాట్ ప్రాసెస్లో ఉండాలి. కుర్రోళ్ళు పెట్టుకో అన్న, ప్రాబ్లం ఏం కాదు. ఉంది నీ మేనియా ఉంది కదా, మనకి ఫేస్ మేనియా ఉంది కాబట్టి వర్కౌట్ అవుద్ది ఖచ్చితంగా. ఒకసారి వర్కౌట్ అవ్వదు, రెండోసారి వర్కౌట్ అవ్వదు, మూడోసారి వర్కౌట్ అవ్వదు, నాలుగోసారి వర్కౌట్ అవుద్ది. మనకి ఇంకా ఏజ్ ఉంది, ఇప్పుడు మనం ఫిఫ్టీ ఫైవ్ జస్ట్. స్టాలిన్ గారు మరి ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి తమిళనాడు సీఎం ఇప్పుడు సీఎం అయ్యాడు ఆయన మొన్న. ఎన్నో సంవత్సరాలు పాతిక ముప్పై సంవత్సరాలు వెయిట్ చేసి ఇప్పుడు సీఎం అయ్యాడు. ఈ మాటలు అర్థం చేసుకుంటామని దయచేసి మనకు అలాంటి మాటలు వద్దన్న. చక్కగా పనిచేయి, నీ శాఖ మీద పట్టు తెచ్చుకో, పనిచేయి. Thank you friends, thank you so much for watching. Please do like and subscribe.